అన్న, అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు? ప్రవీణ్ గారు మీతో అసలు ఎలా ఉండేవారు? అంటే ప్రవీణ్ గారు మనము గతం నుంచి చూసుకున్నట్లయితే కనుక ఏ ఒక్కరితో కూడా గొడవలు ఇలాంటివి అయితే లేవు.
జాన్
అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ప్రవీణ్ గారు వ్యక్తిత్వం గురించి మాట్లాడాలండి. యాక్చువల్గా ప్రవీణ్ గారి యొక్క వ్యక్తిత్వము చాలా సున్నితమైంది, చాలా యథార్థమైంది. క్రైస్తవం పక్షాన చాలా మరి ధీటుగా నిలబడి మరి అనేక ప్రశ్నలకి మరి సాత్వికంతోనూ భయంతోనూ మంచి సమాధానాలు చెబుతూ ప్రపంచ క్రైస్తవ్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు ఆయన. అదొకటే కాదు, ఈరోజు దళిత వర్గాలకు కూడా, దళిత వర్గాల పక్షాన కూడా చాలా విషయాలు మాట్లాడాడు ఆయన. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి.
అంటే ఇప్పుడు ప్రవీణ్ గారి ఇక్కడికైతే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ప్రవీణ్ గారి ఇప్పుడు ఏవైతే పూర్తి పనులు ఉంటాయో అవన్నీ ఎలా చేయబోతున్నారు? అంటే మేము కూడా అంటే రీసెంట్ గా ఇది ఫస్ట్ టైం చూడడం కాబట్టి అసలు ఎలా చేయబోతున్నారు
అంటే ఏ పనులు?
ఇప్పుడు?
భౌతిక కార్యం సంబంధించి
అవునవును.
అంతిమయాత్రకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి క్రైస్తవ పెద్దలుగా ఉన్నారు. ఎందుకంటే ప్రవీణ్ గారు ఒక వ్యక్తికి సంబంధించిన, ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు, అది చాలా మంది వేల మందికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఒక మంచి నాయకుడు. మరి ఆయన అంతిమయాత్ర కోసం మరి చాలా మంది పెద్దలు ముందుకు వచ్చారు. వాళ్ళు వారి వారి పద్ధతుల ప్రకారంగా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
సో ఇదంతా ఒక ఇన్సిడెంట్ గా మారిపోయింది కాబట్టి మీకు ఇంకెవరి మీద అయినా అనుమానంగా ఉందా?
అనుమానం వ్యక్తం చేయడానికి అయితే లేదు, కాకపోతే ఆయన మరణం మాత్రం అనుమానంతో కూడిందే. ఆయన డెడ్ బాడీని చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి అనుమానాలు తెర మీదకి వస్తున్నాయి. మరి వాటన్నిటిని బట్టి మేము అనుమానిస్తున్నామే తప్ప మరి ఇంకొక ఉద్దేశం అయితే లేదు. మరి ఏదేమైనప్పటికీ అది ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ అయిందనుకోండి, అది దేవుడికి వదిలిపెడతాము. బట్ అది మాత్రం హత్య అయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి జస్టిఫికేషన్ అందరూ మేము కోరుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి జస్టిఫికేషన్ విషయంలో అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ మరి సానుకూలతను చూపి మరి అన్యాయం జరగకుండా న్యాయపరమైనటువంటి తీర్పును తీసుకురావాలని మరి కోరుకుంటున్నాము.
మీకు తెలిసినంత వరకు ఈ బెదిరింపులు అనేటివి ఎక్కువ ఎవరి దగ్గర నుంచి ఎక్కువ వచ్చాయి? అంటే పొలిటికల్ వాళ్ళ నుంచి కూడా, రాజకీయ పరంగా కూడా కొన్ని వచ్చాయని విన్నాము. అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళ నుంచి కూడా కొన్ని బెదిరింపులు అయితే వచ్చాయని విన్నాము. సో మీకు తెలిసినంత వరకు అసలు ఎక్కడి నుండి బెదిరింపులు వచ్చాయి?
వీలైనంత వరకు మరి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్న ఎవరు కూడా బెదిరింపు కాల్స్ ఎవరు చేయరు, ఎవరు బెదిరించరు. సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ లేని వాళ్ళు, మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళే మరి ఎక్కువ కామెంట్స్ చేయడం కానీ ఎక్కువ బెదిరించడం కానీ అటువంటి ప్రయత్నం చేస్తుంటారు. బెదిరించడం అటువంటిది, కాల్ చేయడం అటువంటిది ఈరోజు సమాజంలో అందరి నుంచి వస్తుంటాయి. బట్ ఏదేమైనప్పటికీ వారికి సాత్వికంగా మరి స్పందించి వారి దగ్గర నుంచి మంచి సానుకూలతనే మరి తీసుకున్నాం ఇప్పటిదాకా అయితే. మరి ఎటువంటి వాటికి కూడా ఈయన లొంగలేదు. ఎందుకంటే ఇతను మాట్లాడిన ప్రతి మాట తప్పుడుగా మాట్లాడే పరిస్థితి ఉన్న ఒకవేళ వచ్చినా వెంటనే దాన్ని వెనుకకు తీసుకొని మరి దాన్ని పశ్చాత్తాపడే తత్వం కలిగి ఉన్నారు కాబట్టి అటువంటి వాటికైతే తావు లేకుండా మరి ఈయన మెదిలారు యాక్చువల్గా ప్రవీణ్ గారు.
అంటే ఇంకా దీని మీద మీరు ఇంకేమైనా అనుమాన పడుతున్నారు?
ప్రజెంట్ అయితే ఏం అనుమానం లేవు. కాకపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మరి పరిణామాలు ముందుకు ఎలా తీసుకెళ్లాలనేటువంటిది పెద్దలు నిర్ణయిస్తారు, దాని ప్రకారంగా ముందుకెళ్తాం.
గారు అసలు మీరేమనుకుంటున్నారు? అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు ఇదంతా?
WCC South Indian National work ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. అయితే పూర్తిగా ఇది ఈ యొక్క మర్డర్గానే మేము పూర్తిగా క్రైస్తవ లోకం అంతా ఖచ్చితంగా అతన్ని చంపిరు, పగడాల ప్రవీణ్ని చంపడం జరిగింది కాబట్టి ఆయన హతసాక్షిగా మేము దాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కర్రలతో కొట్టారు. ఫస్ట్ నేను అనుకుంటున్నాను, ఫస్ట్ కొడితే ఆయన బై మిస్టేక్లో వెళ్ళిపోయాడు ముందుకి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళొకసారి వాళ్ళు ఆయన మీద పడి కొట్టి చంపారని క్లియర్గా అక్కడ కనబడుతుంది. పోలీసులు, తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు ఈ యొక్క మర్డర్ విషయంలో, ఇది ఒక చావు విషయంలో ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయాలని నేను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను నేను కోరుకుంటున్నాను.
ప్రవీణ్ గారిది ఈ యాక్సిడెంట్ అనేది ఇన్సిడెంట్ గా మారింది కదా, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు, ఎలా జరిగింది అనుకుంటున్నారు?
అయితే అన్న, ఇది మేము కూడా ఇది యాక్సిడెంట్ అయింది అని చెప్పగానే వినగానే షాక్కి గురయ్యాము. అతని ఫాలోవర్స్ దగ్గర దగ్గర కొన్ని లక్షల మంది ఉన్నారు. కొన్ని వేల వీడియోస్ యువతను సన్మార్గంలో నడిపించడం కోసం ఆయన ఎన్నో బోధలు చేయడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేని వ్యక్తులు అతను కొన్ని మతాల గురించి కానీ కొన్ని చారిత్రక ఆధారాలతో బయటపెట్టినప్పుడు జీర్ణించుకోలేని కొంతమంది మత ఉన్మాదులండి. ఆ మత ఉన్మాదులు జీర్ణించుకోలేని పక్షములో కొన్ని వార్నింగ్లు గత నెలలో కూడా వార్నింగ్స్ ఇచ్చి, నిన్ను చంపేస్తాము, నీ చెవులు, నీ నాలుక కట్ చేస్తాము, నీ కండ్లు బీకేస్తాము, నీ తల బగుల కొడతాము అని చెప్పేసి తన తల్లిని, తన భార్యను, తన ఇంట్లో వాళ్ళని, ఆడవాళ్ళని కూడా వదిలిపెట్టకుండా నీచాతి నీచంగా కామెంట్లు చేయడము, వీడియోలు పెట్టడం అనేది మనం చూస్తూ అలాంటి బెదిరింపు కాల్స్ మాత్రం రావడం జరిగిందండి. సో ఇది మాత్రం ముమ్మాటికి హత్యనే.
అంటే ఇది ఎవరి మీద ఇప్పుడు అనుమానంగా మీరు పడుతున్నారు, ఎవరి మీద అనుమానం ఉందంటారా?
మేము ఇదైతే మేము దీన్ని పోలీస్ వాళ్ళకు ఎవరు ఏంది, ఏ ఏ కాల్స్ వచ్చినాయి అనేటి, ఏ ఏ మెసేజ్లు వచ్చినాయి అనేది అవి పోలీస్ వాళ్ళు కూడా గోప్యంగా ఉండాలన్నారు. కాబట్టి మా క్రైస్తవ సమాజం మొత్తము పెద్దలందరూ కలిసి మేము వాళ్లకు ఆ వచ్చిన కాల్ డీటెయిల్స్ కానీ ఆ బెదిరింపుల కాల్స్కి సంబంధించిన వాటన్నిటిని సబ్మిట్ చేయడం జరిగిందండి.
మీకు తెలిసినంత వరకు ఈ పోస్ట్ మార్టం రిపోర్టింగ్ లో ఏమొస్తుంది అనుకుంటున్నారు? అంటే ఇప్పటికీ హోల్డ్ చేసి పెట్టారు కదా, సో మీరు దీన్ని ఎలా చూస్తున్నారు?
దీన్ని నిజంగా పోలీస్ వారు కానీ ఈ డాక్టర్స్ కానీ పై అధికారులకు గనక ఒకవేళ తలొగ్గకపోతే అది హత్య అని చెప్పేసి ముమ్మాటికి తేలుతుంది. రాజకీయ ప్రలోభాలకు గనక పోతే మాత్రము అది యాక్సిడెంట్ అని చెప్పేసి తెలుస్తుంది. యాక్సిడెంట్ అని చెప్పేసి సతీష్, యాక్సిడెంట్ అని చెప్పేసి మేము ఏ విధంగా అని అంటున్నామంటే, ఈ పేపర్ ప్రకటన, ఈ యొక్క ఫోటో క్లిప్పింగ్లు వచ్చిన తర్వాతనే పోలీసు వాళ్ళు కానీ ఇంకా మీడియాలో ఇవన్నీ ప్రసారం అయిన తర్వాత అంతకుముందుకు ఈ ఫోటోలు రాకముందుకు దీన్ని యాక్సిడెంట్ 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 అని చెప్పేసి చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఫోటోలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో వాళ్ళు ఆ ప్రయత్నాలకి స్వస్థ పలికి వాళ్ళకు ఒక తలనొప్పిగా మారింది. తప్పకుండా దీనిపైన విచారణ జరిపించాలనే ఉద్దేశంతో మాత్రం ఉన్నారు. అది ఏ కోణాలైనా వస్తుంది బయటకు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో అంటే మీరు మాకన్నా ఎక్కువ ప్రవీణ్ గారిని కలవడము, ప్రవీణ్ గారి వీడియోస్ చూడడము, తన మోటివేషనల్ ఏవైనా కానీ మీకు ప్రవీణ్ గారు ఎక్కువ టచ్లో ఉంటారు కాబట్టి, సో తను ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మీ పరంగా కానివ్వండి, అసలు ఎలా ఉండేవారు? తన భార్య పిల్లలు కానివ్వండి, ఓవరాల్గా అలా ఫ్యామిలీతో పాటు మీతో ఎలా ఉండేవారు?
ప్రవీణ్ పగడాల గారండి నిజంగా ఆయన ప్రతి వీడియో మీరు ప్రవీణ్ పగడాలని సెర్చ్ చేస్తే ఆయన ముఖం మీద చిరునవ్వు అనేది ఉంటుందండి. ఆయన ఎంత ప్రేమ కలిగిన వ్యక్తి అంటే, కేవలం మనుషులు ఏం చేస్తారంటే నా కుటుంబం నా వాళ్ళే బాగుపడాలి, నా వాళ్ళనే బాగు చూసుకోవాలని చెప్పేసి ధోరణి మాత్రం ప్రతి మనిషికి ఉంటుంది. కానీ ప్రవీణ్ పగడాల విషయంలో మాత్రమైతే తను ఒక పాస్టర్ అని చెప్పి చాలా మందికి తెలుసు, కానీ ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి CEOనండి. ఆయన కొన్ని వేల మంది జీవితాల్ని వెలిగించడమే కాకుండా కొన్ని వందల మందికి దత్తత తీసుకొని అనాథ పిల్లల్ని తన ఇంట్లో పెట్టుకొని తన పిల్లలతో సమానంగా వాళ్ళని ఆ ప్రైవేట్ స్కూళ్ళలో చదివిపిస్తూ వాళ్ళకు ఉన్నత విద్యను అందించి ఒక ఉద్యోగంలో చేర్పించి వాళ్ళని ఒక మంచి పొజిషన్లో పెట్టిన ఒక గొప్ప తండ్రి, ఒక నాయకుడు, కుటుంబాన్ని ఏలే ఒక మంచి భర్త, ఒక తల్లికి మంచి కుమారుడు, బిడ్డలకు గొప్ప తండ్రి, సమాజానికి మాలాంటి వ్యక్తులకు ఒక ఆదర్శప్రాయమైన ఒక మహోన్నతమైన వ్యక్తి, మాకు ఈ తరము ఒక ప్రవక్త లాంటి వ్యక్తి అండి, ఒక గొప్ప వెలుగు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అంటే మనము నార్మల్గా చూస్తూ ఉంటాము, మన ఇంట్లో మనకు కూడా గొడవలు ఉంటాయి, అన్నదమ్ములతో కానివ్వండి, ఇలా భూమి అక్కడిక్కడ కానివ్వండి, ఇట్లా సో ఆస్తి పరంగా ప్రాపర్టీ పరంగా ఎక్కడో ఒక్కడ మనకి ఇలా గొడవలు అనేటివి ఉంటాయి. సో ప్రవీణ్ గారికి అలా ఏమైనా ఉన్నాయా?
ప్రవీణ్ గారి యొక్క అన్నదమ్ములు మాత్రం చూసుకుంటే ఒక అన్న అమెరికాలో ఉంటాడు, ప్రవీణ్ అన్న ఒకరు, ఇద్దరే, అక్క చెల్లెలు కానీ ఎవరు లేరు. వాళ్ళ అమ్మగారు రిటైర్డ్ ఎంప్లాయీ, వెటర్నరీ డిపార్ట్మెంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సూపరింటెండెంట్గా పనిచేశారు. వాళ్లకు ఆర్థిక పరమైన అన్నకు కానీ తమ్ముడికి కానీ ఎలాంటి ఎవరికి వాళ్ళు ఉంటున్నారు, ఎవరికి నీది ఇది నాది అది అనే తారతమ్యం కానీ ఆస్తిపాస్తుల గురించి మాట్లాడుకునే వ్యక్తులు కానీ అలాంటి గొడవలు, కక్షలు, పొలాలు, ఇండ్లు, స్థలాల గురించి కొట్టుకున్న వాళ్ళు కాదు. స్వయం స్వశక్తితో వాళ్ళు పైకొచ్చిన వాళ్ళండి. వాళ్ళ అన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమెరికాలో వెల్ సెటిల్డ్, తను కూడా అన్న సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి అనేక మందికి చేయూతనిచ్చిండు. ఒక 60-70% ఆయనకు వచ్చే ఇన్కంలో పేద ప్రజలకు ఇస్తూ ఆయన మంచి పనులు చేస్తూ ఉండే వ్యక్తి అండి. ఎవరికి చూపించుకోలేదు. Thank you.